హాయ్ అండి. రీసెంట్గా నేను సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీకి వెళ్ళానండి. అక్కడైతే కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. అవన్నీ నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఇది కిచెన్ సెట్ అండి, చిన్నపిల్లల కోసం చాలా బాగుంది. ఇదైతే నేను పర్చేస్ చేశాను. నెక్స్ట్ ఇవన్నీ ఇత్తడి ఐటమ్స్, కొత్త కొత్తగా జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అవన్నీ వచ్చాయి. కలెక్షన్ ఈసారి చాలా బాగుందండి. నేను ప్రతిసారి ఇక్కడ ఇత్తడి పూజ ఐటమ్స్ అయితే తీసుకుంటాను. అవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఎన్నిసార్లు యూజ్ చేసినా కలర్ అయితే అస్సలు పోలేదండి, అంత బాగున్నాయి. చూసారా, ఇవి చిన్న చిన్న ఉర్లీలండి. ఇవి దేవుని ప్రసాదాన్ని అవన్నీ పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇంకా అగరబత్తులు పెట్టుకునే స్టాండ్లు అయితే చాలా వెరైటీగా ఉన్నాయండి. అన్నిట్లో నాకు అవి చాలా బాగా నచ్చాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి చూసారా. చిన్నవి, వీటిలో పెద్దవి, ఇంకా నెమలి పింఛం లాంటివి చాలా మోడల్స్ ఉన్నాయండి. చిన్న చిన్న గిన్నెలండి, ప్రసాదం గిన్నెలు. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇవన్నీ దీపాలండి, గ్లాస్లో పెట్టుకున్న దీపాలు అవన్నీ ఉన్నాయండి. నేను మీకు చెప్పాను కదా, ఇదేనండి నెమలి షేప్లో ఉన్న అగరబత్తి స్టాండ్. చాలా బాగుందండి ఇది కూడా. ఇవైతే కొత్తగా వచ్చాయనుకుంటానండి. ఇవి కుంకుమ, అదే పసుపు కుంకుమ వేసుకున్న బరిన్లు అనుకుంటా. చాలా బాగున్నాయి. కిందన వీటన్నిటికి చిన్న చిన్న ఏనుగు బొమ్మలు వచ్చాయి స్టాండ్లా. నెక్స్ట్ చిన్న చిన్న తులసి కోటలు కూడా ఉన్నాయండి చూసారా. ఇవి ఇంకా బాగున్నాయి అన్నిటిలో. దీపాలండి, రకరకాల ప్రమిదలు ఉన్నాయి దీంట్లో. చెంబుల క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను కూడా ఈ చెంబు అనేది తీసుకున్నానండి. దీని కాస్ట్ 380 రూపీస్. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ దేవుడి బొమ్మలు కూడా ఉన్నాయండి. అవన్నీ చాలా బాగున్నాయి. ఇప్పుడు చాలామంది శంకు చక్రనామ దీపాలు అనేవి వాడుతున్నారు కదా, అవి కూడా ఉన్నాయండి. దీని కాస్ట్ నాకు గుర్తులేదు, రెండు కలిపి 450 రూపీస్ అనుకుంటానండి. ఇంకా జర్మన్ సిల్వర్లో దేవుడి విగ్రహాలండి. రాముడు పట్టాభిషేకం, ఇంకా కృష్ణుడు, చిన్న చిన్న ఏనుగు బొమ్మలు అవన్నీ కూడా జర్మన్ సిల్వర్ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. ఇవన్నీ ప్లేట్స్ అండి, పెద్ద ప్లేట్స్ బరువుగా కూడా ఉన్నాయండి అవన్నీ కూడా. ఇంకా ఇత్తడిలోనే దేవుడు విగ్రహాలు, కామాక్షి దీపాలు, ఇంకా చూసారా చిన్న చిన్న నెమలులు, లక్ష్మీదేవి బొమ్మలు, వినాయకుడు బొమ్మలు, ఇవన్నీ అయితే నాకు చాలా నచ్చాయి. ఈ వినాయకుడి బొమ్మ అయితే చాలా బాగుందండి. మీరు ఎవరైనా దగ్గరలో ఉంటే ఒకసారి విజిట్ చేసి చూడండి. ఈసారి కలెక్షన్ కొంచెం మంచిగా ఉంది.
అయ్యప్ప స్వామి విగ్రహాలు, ఈశ్వరుడు, వారాహి అమ్మ తల్లి, ఇంకా చిన్న చిన్న దీపాలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడ డెకరేషన్ ఐటమ్స్గా చిన్న స్కూటర్, చిన్న ఏరోప్లేన్, చిన్న చిన్న కార్లు ఇవైతే చాలా బరువుగా ఉన్నాయండి. మా బాబు అయితే ఆ స్కూటర్ చూసినప్పటి నుంచి తీసేసుకుందాం తీసేసుకుందాం అని ఒకటే గోల. లాస్ట్లో ఇంకా నేను తీసుకోలేదులేండి. నెక్స్ట్ ఇది అయోధ్య రామ మందిరం అండి. చాలా బాగుంది, డీటెయిలింగ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీలో ఎవరికైనా నచ్చితే తప్పకుండా తీసుకోండి. ఇవన్నీ డెకరేషన్ ఐటమ్స్ అండి. చిన్న చిన్న స్టోన్ వర్క్స్తో డబ్బాలు, ఇంకా జల్లెళ్ళు అండి. జల్లెళ్ళు కూడా చూసారా, ఫుల్గా వర్క్ చేశారు చిన్న చిన్న మిర్రర్స్తో. ఇవైతే భలే అందంగా ఉన్నాయి. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉన్నాయండి ఇవన్నీ కూడా. ముగ్గు ప్లేట్లు అండి, ఇది ఒక్కొక్కటి 25 రూపీస్. నెక్స్ట్ స్టోరేజ్ డబ్బాలండి, పచ్చడి డబ్బాలు అవన్నీ. అవి జర్మన్ సిల్వర్ అండి ఇవన్నీ. అన్నిట్లో నాకు నచ్చినవి ఎక్కువగా ఇవేనండి. డిఫరెంట్ డిఫరెంట్ ట్రేస్ ఉన్నాయండి, మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. చిన్న చిన్న బీడ్స్ వర్క్స్తో కూడా ఇలాంటి ట్రేస్ ఉన్నాయి. ఇంకా నార్మల్గా ప్లెయిన్గా కూడా ట్రేస్ అనేవి ఉన్నాయి. ఈ కలెక్షన్ అయితే బాగుందండి. చూసారా, ఇది వైట్ కలర్ స్టోన్ వచ్చింది. సేమ్ అలాంటిదే గ్రీన్ కలర్ స్టోన్స్తో కూడా వచ్చిందని నేను మీకు స్టార్టింగ్లో చూపించాను. నేనైతే ఈ ట్రే తీసుకున్నానండి. ఈ స్క్వేర్ ట్రే 1500 పడిందండి దాని కాస్ట్. ఏదైనా మీకు అవసరం ఉంటేనే తీసుకోండి. గిఫ్ట్ ఆర్టికల్ పర్పస్గా ఇవన్నీ అండి. చిన్న చిన్న దేవుడి విగ్రహాలు బాక్సెస్తో వస్తాయి. ఇంకా జర్మన్ సిల్వర్లోనే గంటలండి, దేవుడి దగ్గర పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. వెరైటీగా నాకు కొత్తగా అయితే అనిపించాయండి ఇవన్నీ కూడా. ఇవన్నీ ఇంకా డబ్బాలండి. ఇది ఒక స్టోరేజ్ బాక్స్ అండి. చూసారా, డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసుకుంటాం కదా మనం, ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇచ్చినా చాలా బాగుంటాయండి. వీటిలో అయితే చాలా కలర్స్, చాలా మోడల్స్ అనేవి ఉన్నాయి. నెక్స్ట్ ఇవన్నీ బిందెలండి. బిందెల్లో మీకు ఎన్ని మోడల్స్ అంటే అన్ని మోడల్స్ ఉన్నాయండి. సైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. బిందెలన్నీ కూడా చాలా బరువుగా ఉన్నాయండి. చిన్న బిందెల నుంచి పెద్ద బిందెల వరకు ఉన్నాయండి. కలర్స్ కూడా వైట్, ఎల్లో, రెడ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. పీటలండి, దేవుడికి పెట్టుకునే పీటలు. దాని కాస్ట్ అయితే మీకు చూపించాను కదా, 370 రూపీస్. ఇవనేవి బుట్టలండి. మనం ఫ్రూట్స్ అవన్నీ వేసి నీట్గా ప్యాకింగ్ చేసుకుంటాం కదా, అలాంటి బుట్టలు అనుకుంటాను.
తోరణాలండి, చాలా బాగున్నాయి వీటి వర్క్ అయితే. పూసలు, మువ్వలు, చిన్న చిన్న స్టోన్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇవి ఎవరైనా పూజ గదిలో పెట్టుకునే చిన్న చిన్న పీటలండి. చిన్న పీట అయితే కాస్ట్ 25 రూపీస్, దీనికన్నా మీడియం అయితే 45 రూపీస్, ఇంకొంచెం పెద్దదైతే 50 రూపీస్ అండి. నేనైతే అన్ని పీటలు తీసుకున్నాను. లాస్ట్ టైం కూడా నేను తీసుకున్నాను, ఈసారి కూడా తీసుకున్నాను. చాలా బాగుంటాయండి ఆ పీటలు. నెక్స్ట్ క్యాస్ట్ ఐరన్ అండి. క్యాస్ట్ ఐరన్లో అయితే మరీ అంత ఎక్కువ మోడల్స్ అయితే లేవు. ఇంకా దోశ వేసుకోవడానికి, కూరలు ఫ్రై చేసుకోవడానికి అలాంటివి అయితే ఉన్నాయి. నెక్స్ట్ స్టీల్ ఐటమ్స్ అండి. చిన్న చిన్న గిన్నెలండి, చాలా బాగున్నాయి. ఏదైనా కొంచెం కూర వేసుకొని మీరు డెకరేషన్ పర్పస్గా యూస్ చేయొచ్చు కొన్ని గిన్నెలు. కొన్ని అయితే పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. చిన్నపిల్లల టిఫిన్ బాక్సెస్ అండి. ఇందులో అయితే ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూసారా. చోటా భీమ్ ఉంది, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. నెక్స్ట్ ఇవి గాజు ఐటమ్స్ అండి. ఇది టీ పెట్టుకుంటాం కదా, అదే టీ పాయ్ ఇంకా సెట్. వీటిలో నాకు తెలిసి ఒక 5 నుంచి 6 రంగుల వరకు ఉన్నాయి. చాలా బాగున్నాయి, బరువుగా కూడా ఉన్నాయండి. ఇవన్నీ ఇంకా చిన్నపిల్లల కోసం టిఫిన్ బాక్సెస్ అండి. రకరకాల పిల్లలకి ఏ బొమ్మలు ఇష్టమైతే ఆ బొమ్మలన్నీ కూడా ఉన్నాయి. మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చండి. ఇంకా ఇవన్నీ కూడా కప్స్ అండి, టీ కప్స్, కాఫీ కప్స్, చిన్న సైజ్ కప్స్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. అన్నీ గాజువేనండి, చాలా బాగున్నాయి. కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చాయి. వీటిలో టీపాయ్ సెట్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా మీరు ఒకసారి చెక్ చేసి కొనుక్కోండి. ఇది స్క్వేర్ షేప్లో వచ్చిన టీ కప్ అండి. చాలా బరువుగా ఉన్నాయండి. దీంట్లో ఒక 5 నుంచి 6 రంగుల వరకు ఉన్నాయి. అవన్నీ కూడా చాలా బాగున్నాయి. టీపాయ్ అండి. నేను దీనికన్నా ఇంకొంచెం మోడల్ని చార్మినార్లో తీసుకున్నాను. సేమ్ అలాంటివి ఇక్కడ కూడా ఉన్నాయండి. చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. మీకు ఏవైనా ఐటమ్స్ కావాలంటే ఒకసారి విజిట్ చేసి చూడండి. Thank you for watching.